నమస్తే, NEWS 8 న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలపై డిబేట్ పెట్టి రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తుంటే చూసి ఓర్వలేక జైభీంరావు పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జడ శ్రవణ్ కుమార్పై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని జైభీంరావు పార్టీ జిల్లా అధ్యక్షుడు రామప్ప నాయక్ కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. ఇవాళ జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు రామప్ప నాయకు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. జైభీంరావు రాష్ట్ర అధ్యక్షుడు జడ శ్రవణ్ కుమార్ ఎవరితో ప్యాకేజ్ తీసుకున్నాడో నిరూపించే దమ్ము మీకుందా అంటూ సవాల్ విసిరారు. జిల్లా జైభీంరావు పార్టీ జిల్లా అధ్యక్షుడు రామప్ప నాయక్.
ముందుగా అందరికీ నా ఉద్యమం జైభీం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి జై భీమ్రావు భారత్ పార్టీ మాజీ న్యాయమూర్తి, ప్రస్తుత హైకోర్టు న్యాయవాది అయినటువంటి జడ శ్రావణ్ కుమార్ గారు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అరాచకాలపైన ఎప్పటికప్పుడు తన డిబేట్ల ద్వారా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచక పాలన గురించి వివరిస్తూ ఉంటే, ఇవాళ కొంతమంది రాజకీయ నాయకులు కామెంట్ రూపంలో, వీడియో కింద కామెంట్ రూపంలో ప్యాకేజ్ తీసుకున్నారని చెప్పి అసభ్యకరమైనటువంటి కామెంట్ పెట్టడం ఇది చాలా బాధాకరమైన విషయం. నేను ఈ సందర్భంగా జై భీమ్రావు భారత పార్టీ అనంతపురం జిల్లా కమిటీ నుంచి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరికీ ఒకటే సవాల్ ఇస్తా ఉన్నా, మీకు చేతనైతే ఎవరైతే కామెంట్ పెడతా ఉన్నారో వాళ్ళందరికీ ఒకటే సవాల్ ఇస్తా ఉన్నాం, మీకు చేతనైతే మా జడ శ్రావణ్ కుమార్ గారు ఎవరితో ప్యాకేజ్ తీసుకున్నారో నిరూపించే దమ్ము మీకుందా అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పటికైనా ఇలాంటి కామెంట్స్ పెట్టడం ఆపేస్తే మీకే మంచిదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. గతంలో రెండు